కూటమి ఎప్పుడూ ఒకటే ఫాలో అవుతూ ఉంటుంది. తమకు అనుకూలంగా ఉన్నవాళ్లకు ఒక రకమైన న్యాయం, లేదు అన్న వాళ్లకు మరో న్యాయం చేస్తూ ఉంటుంది. kadambari jethwani కేసులో చాలా హడావుడి చేసింది. ఇప్పుడు kiran royal విషయంలో లక్ష్మి అనే మహిళకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం ఉదాసీనంగా వ్యవహరిస్తోంది. ముంబై నటి kadambari jethwani కేసులో ఆమెను ముంబై నుంచి దగ్గరుండి రప్పించి పాత ఫైల్స్ని తీసి ఏకంగా ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడంతో పాటు వాళ్లపై కేసులు పెట్టింది. ఈ విషయంలో home minister Anitha Vangalapudi full ఫామ్లో ఉంది. మహిళలకు అది చేసేస్తాం, ఇది చేసేస్తామంటూ ప్రగల్భాలు పలికి ఆమె విషయంలో జాగ్రత్తగా వ్యవహరించారు. కానీ కూటమిలో భాగంగా ఉన్న Janasena Tirupati incharge Kiran Royal Lakshmi అనే మహిళను మోసం చేసిన విషయంలో ఆమెను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. హోం మినిస్టర్ ఒక మహిళ అయ్యుండి మరో మహిళ బాధను అర్థం చేసుకోకుండా సైలెంట్గా ఉంది. ఈమె మీడియా ముందు మూడు రోజుల నుంచి బాధపడుతున్నా పట్టించుకోవడం లేదు. ఒక మహిళ తనకు అన్యాయం చేశారని ఆరోపణలు చేస్తే పార్టీ విచారించడం అసలు ఏం లాజిక్ ప్రదర్శిస్తున్నారో తెలియడం లేదు. జనసేన ఇన్ఛార్జి మాత్రం హాయిగా ఇంటర్వ్యూలిచ్చుకుంటూ ప్రశాంతంగా ఉంటే బాధితురాలు మాత్రం బాధపడుతూనే ఉంది. పోలీసులతో దర్యాప్తు చేయించాలి, అదీ లేదు. అసలు దీన్ని బట్టి ఒక విషయం జనాలకు స్పష్టత వచ్చింది. వైసీపీ వాళ్ల కేసుల విషయంలో ఎక్కడ ఉన్నా మెడపట్టుకుని లాక్కొస్తున్నారు. అదే సమస్య తమకు తమలోని వాళ్లకు వస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేసేసి సైలెంట్గా ఊరుకుంటున్నారు. ఇక ఆ ఇష్యూ మీద పోలీసులు అరెస్టులు, విచారణ వంటివి ఏమీ చేయడం లేదు. అంటే బాధితుల్ని కూడా పార్టీలుగా విడదీసి చూడడం అనేది ఒక కూటమికే చెల్లింది. ఏదేమైనా ఆడినన్నాళ్లు ఆటలు, ఆ తర్వాత ఎంత అనుకున్నా లాభమే ఉండదు. ప్రజలు గమనిస్తున్నారన్న విషయాన్ని మాత్రం కూటమి మర్చిపోకుండా ఉంటే చాలు.